హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ప్రత్యేకించి వైసీపీ కార్యకర్తలకు మంచి వార్త. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాబోతున్నారు. నిజమే మీరు వింటుంది. ఇన్నాళ్ళుగా తనకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అనే కారణాన్ని చూపించి, సాకును చూపించి అసెంబ్లీకి రావటం మానేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి, తాను తనతో పాటు ఉన్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలు, ఎందుకంటే మొత్తం వైసీపీకి వచ్చింది 11 మంది ఎమ్మెల్యేలు, ఆ 11 మందిలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకళ్ళు, పులివెందుల నుంచి గెలిచారు, కడప జిల్లా. సో కాబట్టి తాను తనతో పాటు 10 మంది ఎమ్మెల్యేని వెంట పెట్టుకొని అసెంబ్లీకి రాబోతున్నట్టు తెలుస్తుంది. మొన్న ఈ మధ్య గవర్నర్ని కలిశారు వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ విషయం మీద. కలిసినప్పుడు గవర్నర్ గారు అడిగారట, నా బడ్జెట్ స్పీచ్కి వస్తున్నారా లేదా? ఎందుకంటే బడ్జెట్ స్పీచ్ కంటే ముందు ఆయన గవర్నర్ ప్రసంగం ఒక ట్రెడిషనల్గా ఉంటుంది. ఆ ట్రెడిషనల్గా ఉన్నటువంటి గవర్నర్ సమావేశం అంటే గతంలో ఎప్పుడూ రాలేదు కాబట్టి వస్తున్నారా అని చెప్పేసి ఆయన అడిగిన దానికి వస్తాము అనేటువంటి సమాధానం వైసీపీ నాయకులు ఇచ్చారు అనేటువంటిది మనకు వినపడుతున్న సమాచారం. అంటే వస్తామంటే ఇక అసెంబ్లీకి రావడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమయ్యారు అనేటువంటిది. అంటే అది గవర్నర్ స్పీచ్ వరకే వస్తారా, తర్వాత కూడా బడ్జెట్ సమావేశాలు మొత్తం కంటిన్యూ అవుతారా అనేటువంటిది మనం చూడాల్సింది. అయితే ఇక్కడే చాలామంది చర్చించుకుంటున్న మాట ఏంటంటే, ఈ మధ్యకాలంలో రఘురామకృష్ణరాజు గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అసెంబ్లీ గనక జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ ఎమ్మెల్యేలు కనుక రాకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము, వాళ్ళని అనర్హులుగా ప్రకటిస్తాము. ఆ నియోజకవర్గాల్లో గనక ఒకవేళ వీళ్ళని అనర్హులుగా ప్రకటిస్తే అసెంబ్లీ సభ్యులుగా ఉన్నటువంటి వీళ్ళ మీద గనక అసెంబ్లీ స్పీకర్ హోదాలు అచ్చెన్నాయుడు గారు కానీ డిప్యూటీ స్పీకర్ హోదాలు రఘురామకృష్ణరాజు గారు కానీ చర్యలు తీసుకుంటే అక్కడ ఉప ఎన్నికలు వచ్చే ప్రమాదం ఉంటుంది. ఉప ఎన్నికలు వస్తే మొత్తానికే ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వైసీపీకి చాలా నెగిటివ్ నడుస్తుంది, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, కూటమి ప్రభుత్వానికి మొన్నటి ఎన్నికల్లో చాలా మంచి వేవ్ వచ్చింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ అక్కడ ఉప ఎన్నికలు జరిగితే ఎన్నో కొన్ని స్థానాన్ని వైసీపీ మళ్ళీ కోల్పోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితి దాకా తెచ్చుకోవద్దు అని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. పైగా వైసీపీ ఎమ్మెల్యేలు మిగిలేటట్లేరు. ఎందుకంటే ఈ 11 మంది ఎమ్మెల్యేలు కొత్తగా గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. అరకు, పాడేరు ట్రైబల్ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వాళ్ళు అసెంబ్లీకి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలని, ఎందుకంటే ఏ ఎమ్మెల్యే అభ్యర్థి అయినా సరే ఎమ్మెల్యేగా ఎన్నికల్లో నిలబడి కష్టపడి ఖర్చు పెట్టి రకరకాల ప్రయత్నాలు చేసి ఎమ్మెల్యే గెలవటం అంటే అంత చిన్న విషయం కాదు. ఇవాళ రేపు అంత కష్టపడి గెలిచి అసెంబ్లీకి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే ఎవరైనా అసహనంలో ఉంటారు కదా. అసెంబ్లీకి వెళ్ళాలి, రాష్ట్రమంతా నన్ను చూడాలి, ప్రజా సమస్యల మీద నేను మాట్లాడాలి, అసెంబ్లీలో నేను కూర్చోవాలి. ఎక్కడైతే Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ అసెంబ్లీ సాక్షిగా అయితే పరిపాలన చేశారో, చట్టాలు చేశారో అక్కడ మేము కూడా కూర్చొని మాట్లాడాలని ఎవరికైనా కొత్తగా ఎన్నికైన సభ్యుడికి ఉంటుంది ఆ ఫీలింగ్. అంత కష్టపడి గెలిచింది అసెంబ్లీలో సభ్యుడిగా కూర్చోడానికే కదా. జీతాలు తీసుకుంటున్నప్పుడు, సెక్యూరిటీ కోరుకుంటున్నప్పుడు ప్రజలు కూడా అడుగుతారు కదా, అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు, మా సమస్యలు ఎందుకు మీరు అసెంబ్లీలో మాట్లాడట్లేదు అని చెప్పేసి. కాబట్టి వైసీపీ ఎమ్మెల్యే నుంచి వైసీపీ అధిష్టానం మీద జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైన వ్యతిరేకత వస్తూ ఉంది. మేము పార్టీ మారుతామని కరిగిపోతుంది. నిజానికి ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు జనసేనలోకి, ఒక ఎమ్మెల్యే కూటమి అంటే టీడీపీలోకి వెళ్ళటానికి సిద్ధమయ్యారు. కానీ వెళ్ళిన క్రమంలో మళ్ళీ వాళ్ళకి రాజీనామాలు చేయించి బై ఎలక్షన్స్ పెట్టాలో, లేకపోతే ఇలా రకరకాల కారణాలు అనారుతో వేటు వేసే అవకాశాలు, ఇవన్నీ రీత్యా ఈ ప్రజెంట్ అయితే ఆ పార్టీలు తీసుకునే కోణంలో కూడా వాళ్ళు స్టాప్ చేసినట్టున్నారు. మొత్తానికి ఆగిపోయింది. కానీ అసెంబ్లీకి కనుక జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకపోతే ఆగిపోయే పరిస్థితి, వాళ్ళ పార్టీ మారే అవకాశం ఉంటుంది, వైసీపీకి రాజీనామా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళని బుజ్జగించే ప్రయత్నాలు ఒకవైపు చేయాలంటే అసెంబ్లీకి వెళ్ళాలి. అదిగాక రఘురామకృష్ణరాజు గారు క్లియర్గా, అంటే ఈ ఎమ్మెల్యేలు చాలా కోపంగా అసహనంగా ఉన్నారన్న విషయం వాళ్ళకు కూడా తెలిసి మాట్లాడారో ఏమో తెలియదు, కానీ అందులోనూ చట్ట ప్రకారం కూడా 6 నెలల పాటు అసెంబ్లీకి హాజరు కాకపోయినా సరే, లేదు అంటే వరుసగా కంటిన్యూగా అసెంబ్లీకి హాజరు కాకపోయినా సరే చర్యలు తీసుకునే అధికారం స్పీకర్కు ఉంటుంది. కాబట్టి వాళ్ళ అధికారాన్ని, చట్టాన్ని ఉద్దేశించి మాట్లాడారు. కానీ జగన్మోహన్ రెడ్డికి రఘురామకృష్ణరాజు గారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు, వస్తే అసెంబ్లీకి రా, లేకపోతే ఎమ్మెల్యే పదవిని వదులుకోవాల్సి వస్తుంది, పులివెందులకి ఉప ఎన్నిక రావాల్సిన పరిస్థితి వస్తుంది అని క్లియర్గా, చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి ఆ విషయం చెవికెక్కినట్టుంది. లేదు చెవికెక్కినటువంటి వైసీపీ ఎమ్మెల్యే గొడవ చేసినట్టున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఒక్కరితో పోదు కదా ఎలక్షన్, మొత్తం 11 మందికి వస్తుంది, వస్తే 11 మందికి వస్తుంది, 11 మంది కూడా అనర్హులు అవుతారు. కాబట్టి ఈ మొత్తం కారణాలు ఇచ్చా ముందు గవర్నర్ ప్రసంగానికైతే వెళ్ళి ఆధార్ పార్టీ మీద వేసుకుని వస్తే కంటిన్యూగా 6 నెలలు ఆధార్ కాకపోవడం లేదు, ఆధార్ అయ్యాను పలానా రోజు అని చెప్పుకోవచ్చు. మధ్యలో ఒక రోజు వచ్చి తర్వాత మళ్ళీ అసెంబ్లీకి రాకపోయినా పర్లేదు, కానీ ఒక రోజైనా వచ్చిపోవాలి, మధ్యలో సంతకం పెట్టిపోవాలి. మన కేసీఆర్ గారికి తెలంగాణ అసెంబ్లీలో ఒకరోజు వచ్చిపోయారు కదా, ఆ ఒక్కరోజు వచ్చిపోయినట్టే వీళ్ళు కూడా ఒక రోజైనా వచ్చిపోవాలి. కాబట్టి ఒక్కరోజు అయితే రావడానికి డిసైడ్ అయ్యారు అనేటువంటి మనకున్న సమాచారం. మరి ఒక్కరోజు తాగుతారా, కంటిన్యూ అవుతారా? ఒకరోజు వచ్చిన తర్వాత మరి కంటిన్యూ కావాల్సిందే కదా. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి రాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నప్పుడు అసలు రాకుండా ఉండాలి, వస్తే పూర్తిగా రావాలి. ఇప్పుడు ఈ సంశయంలోనే వైసీపీ పార్టీ ఉంది. కాబట్టి చాలామంది రాజకీయ విశ్లేషకులు అనుకుంటుంది ఇక జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూగా అసెంబ్లీకి వస్తారు. దానికి ఏం చెప్తారంటే బడ్జెట్ సమావేశాలు, బడ్జెట్ పెడుతున్నారు, అక్కడ సంక్షేమ పథకాలకు నిధులు కేటాయిస్తున్నారు లేదా అడగటానికి, ప్రశ్నించడానికి, పోరాటానికి, ప్రజల తరఫున మాట్లాడటానికి వస్తున్నామని చెప్తారు. సరే, ఏం చెప్పినా వాళ్ళ కారణాలు ఏం చెప్పుకున్నా సరే అసెంబ్లీకి రావటాన్ని మనం ఆహ్వానించాలి. అసెంబ్లీ సభ్యులుగా వాళ్ళు ఎన్నుకోబడ్డప్పుడు, జీతం తీసుకుంటున్నప్పుడు, అలవెన్సులు పొందుతున్నప్పుడు, సెక్యూరిటీని పొందుతున్నప్పుడు అవన్నీ ప్రయోజనాలు ప్రజల డబ్బుల నుంచి తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా అసెంబ్లీకి రావటం వాళ్ళ బాధ్యత. హక్కుగా సెక్యూరిటీ అడుగుతారు జగన్మోహన్ రెడ్డి గారిని, మాజీ ముఖ్యమంత్రిని, నాకు సెక్యూరిటీ కావాలంటారు. మరి సెక్యూరిటీ ఎంత హక్కు, అసెంబ్లీకి రావడం అంత బాధ్యత. బాధ్యతలు నెరవేర్చిన వాడికి హక్కుల గురించి మాట్లాడే అవసరం లేదు. బాధ్యతల గురించి పట్టించుకునే వాడికి హక్కుల గురించి మాట్లాడే హక్కు ఉంటుంది, నైతిక హక్కు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలి, రావాల్సిందే అని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనకు వింటున్న వార్త నిజంగా అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే అది ఒక మంచి శుభవార్త అవుతుంది, మంచి శుభవార్తే అవుతుంది. మరి చూడాలి ఈ డెసిషను నిజంగానే వైసీపీ పార్టీ తీసుకుందా? ఎందుకంటే బయటకు ఒక రకంగా లీకులు ఇస్తారు, మళ్ళీ ఆచరణలోకి వచ్చేసరికి ఇంకో రకంగా ఉంటుంది. రకరకాల గతంలో చూసాం కదా. కాబట్టి ఆ పరిస్థితి లేకుండా అసెంబ్లీకి వస్తారన్న వార్తను ఈ పాటికి నమ్ముదాం, రావాలని ఆశిద్దాం. ఆశించడం కాదు, డిమాండ్ కూడా చేద్దాం. ఎందుకంటే మా ప్రజల యొక్క హక్కు, ప్రజల డబ్బులే జీతాలుగా వాళ్ళకి వెళ్తున్నాయి. జీతాలు ఇస్తున్నప్పుడు అసెంబ్లీకి రామని అడిగే హక్కు, నైతిక హక్కు ప్రజలకు ఉంటుంది. ఆల్రెడీ వైసీపీ ఎమ్మెల్యేని అడుగుతున్నారట కూడా. చూడాలి అసెంబ్లీకి నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారా ఏంటి అనేటువంటిది చూడాలి. మొత్తానికైతే గవర్నర్ ప్రసంగానికి రావటానికి ఓ డెసిషన్ తీసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. తర్వాత బడ్జెట్ సమావేశాల్లో కంటిన్యూ అవుతారా లేదా చూడాలి.